చైనా వ్యోమగాములు 9 గంటల పాటు స్పేస్ వాక్ చేసి రికార్డు సృష్టించారు. ఈ మేరకు చైనా మ్యాన్డ్ స్పేస్ ఏజెన్సీ తెలిపింది. అంతరిక్ష వ్యర్థాల నుంచి స్పేస్ స్టేషన్ను రక్షించే పరికరాన్ని తమ సభ్యులు రోబోటిక్ ఆర్మ్ సాయంతో విజయవంతంగా అమర్చారని వెల్లడించింది. భూమి నుంచి తమ శాస్త్రవేత్తలు వాటిని పర్యవేక్షించారని పేర్కొంది. కాగా 2001 మార్చి 12న అమెరికా వ్యోమగాములు 8 గంటల 56 నిమిషాల పాటు స్పేస్ వాక్ చేయగా తాజాగా దీనిని చైనా వ్యోమగాములు అధిగమించారు.
అంతరిక్ష పరిశోధనలో చైనా దూసుకుపోతోంది. తాజాగా ఆ దేశానికి చెందిన వ్యోమగాములు 9 గంటల పాటు స్పేస్ వాక్ నిర్వహించారు. తమ దేశానికి చెందిన తియాంగాంగ్ స్పేస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చిన వ్యోమగాములు అంతరిక్షంలో పలు రకాల కార్యకలాపాలు నిర్వహించారు. అంతరిక్ష వ్యర్థాల నుంచి స్పేస్ స్టేషన్ రక్షించే పరికరాన్ని రోబోటిక్ ఆర్మ్ సాయంతో విజయవంతంగా అమర్చారు. స్పేస్ స్టేషన్ బయట ఉన్న కేబుల్స్, థర్మల్ కంట్రోల్ పరికరానికి చెందిన పైప్ లైన్లను అంతరిక్ష వ్యర్థాల నుంచి రక్షించే లక్ష్యంతో ప్యానెళ్లను ఏర్పాటు చేశారు. ఈ కార్యకలాపాలన్నింటినీ భూమి నుంచి ఆ దేశానికి చెందిన శాస్త్రవేత్తలు పర్యవేక్షించారు. తియాంగాంగ్ స్పేస్ సెంటర్లోని రోబోటిక్ కెమెరా స్పేస్ వాక్ మొత్తాన్ని చిత్రీకరించి బీజింగ్ ఏరోస్పేస్ కంట్రోల్ సెంటర్ కు పంపింది. తాము చూసిన స్పేస్ వాక్లలో ఇదే సుదీర్ఘమైందని చైనా మ్యాన్డ్ స్పేస్ ఏజెన్సీకి చెందిన అధికారిని తెలిపారు. స్పేస్ స్టేషన్లోకి తిరిగి వెళ్లేంత వరకు వ్యోమగాములు ఉత్సాహంగా కనిపించారని ఆమె చెప్పారు. నిర్దేశించుకున్న పనులన్నింటినీ వ్యోమగాములు విజయవంతంగా పూర్తి చేశారని వెల్లడించారు. చైనా ఈ ఏడాది అక్టోబర్ 30న షెంజూ 19 వ్యోమనౌకను ప్రయోగించింది. ఇందులో ఓ మహిళ సహా ముగ్గురు వ్యోమగాములున్నారు. 6 నెలల మిషన్లో భాగంగా వారిని తియాంగాంగ్ స్పేస్ స్టేషన్ కు పంపింది. వ్యోమగాములు ఫెయిటియాన్ అనే రెండో తరం స్పేస్ సూట్లను ధరించారని చైనా మ్యాన్డ్ స్పేస్ ఏజెన్సీ వెల్లడించింది. చైనా వ్యోమగాములు తొలిసారి 2008లో 20 నిమిషాల పాటు స్పేస్ వాక్ చేశారు. ఆ తర్వాత షెంజూ 18 మిషన్లో భాగంగా యో గాంగ్ ఫు, లిగు వాంగ్ సులు 8 గంటల 23 నిమిషాల పాటు స్పేస్ వాక్ చేశారు. 2001 మార్చి 12న అమెరికా వ్యోమగాములు జేమ్స్ వూస్, సుసాన్ హాల్స్మేలు 8 గంటల 56 నిమిషాల పాటు స్పేస్ వాక్ చేయగా తాజాగా దీన్ని చైనా వ్యోమగాములు అధిగమించారు.